అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసి విద్యుత్, తాగునీరు తదితర మౌలిక సదుపాయాలు కల్పించండి. ఎస్సీ ఎస్టీ బీసీల కోసం అదనంగా 10,000 ఇళ్లు కేటాయించండి. ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకున్న లబ్ధిదారుల బకాయిలు చెల్లించండి. గృహ నిర్మాణ శాఖ సమీక్షా సమావేశం సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు నియోజకవర్గ పరిధిలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సమక్షంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ పరిధిలోని గృహ నిర్మాణ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో అప్పులు చేసి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్న 869 మంది లబ్ధిదారులకు చెల్లించాల్సిన 2,84,90,000 బకాయిలు త్వరగా చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. కోవూరు నియోజకవర్గంలో 2502 ఇళ్లు నిర్మించేందుకు అగ్రిమెంట్ చేసుకున్న 30 మంది కాంట్రాక్టర్లు 5 ఏళ్లలో కేవలం 640 ఇళ్లు మాత్రమే పూర్తి చేశారన్నారు. సకాలంలో పనులు చేయని పాత కాంట్రాక్టర్లను తొలగించి కొత్త కాంట్రాక్టర్ల ద్వారా మిగిలిన 1862 ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందివ్వాలన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకంలో భాగంగా 8,900 మంది దరఖాస్తు చేసుకుని ఉన్నారన్నారు. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలు అధిక సంఖ్యలో ఉన్న కోవూరు నియోజకవర్గానికి అదనంగా మరో 10,000 ఇళ్లను మంజూరు చేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మంత్రి పార్థసారథిని కోరారు. డెల్టా ఏరియా కావడంతో చాలా చోట్ల ప్రభుత్వ స్థలాల కొరత ఉందని, అటువంటి ప్రాంతాలలో ప్రైవేటు భూమి కొనుగోలు చేసి ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని ఆమె మంత్రి దృష్టికి తెచ్చారు. ప్రభుత్వ కాలనీల్లో రోడ్లు, విద్యుత్ మరియు తాగునీటి సదుపాయాలు కల్పించాలన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనతో మంత్రి పార్థసారథి స్పందించారు. ప్రభుత్వ గృహ సముదాయాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, ఉదయగిరి, కావలి, సర్వేపల్లి ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు జిల్లా హౌసింగ్ అధికారులు పాల్గొన్నారు.